హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను బ్యాచిలర్స్ సింపుల్గా ఎలా వండుకోవచ్చు అనే దాని మీద పప్పు మామిడికాయ వండుతున్నాను నేను. బ్యాచిలర్సే కాదు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా కొంతమందికి వంటలు రావు కాబట్టి వాళ్ళు కూడా కుక్కర్లో ఎలా వండుకోవాలి అనేసి చెప్ చూపిస్తాను చూడండి. నేను పావు కిలో పప్పు తీసుకున్నాను. నేను ఇది శుభ్రంగా వేపాను. పప్పు వేపిన తర్వాత రెండు మూడు సార్లు నీట్గా కడుక్కోవాలి. ఎందుకంటే కెమికల్స్ వేస్తారు కదండి పప్పులు నిల్వ ఉండడం కోసం. మనం బయట అన్నీ కొనుక్కుంటున్నాం కాబట్టి పప్పులకి ఏం చేస్తారంటే నిల్వ ఉండడం కోసం కొన్ని కెమికల్స్ అనేవి కలుపుతారు. అది అందరికీ తెలిసిన విషయమే. అందుకనేసి ఎక్కువగా రెండు మూడు సార్లు కడగాలి. కడిగిన తర్వాత ఇలాగా పావు కేజీ కదా, పావు కేజీ చక్కగా నీట్గా వేపుకొని ఇదిగోండి. అయితే ఇప్పుడు మనం ఇందులో ఏం చెప్తున్నానంటే, మునగాకు అనేది చాలామంది ఎలా వండాలో తెలియదు కదా. ఇదిగోండి, మునగాకు ఎలా వండుకోవాలో తెలియదు. అంటే ఏ రకంగా ఎందులో వేసుకొని మనం మునగాకు డైలీ తినచ్చు అనేది తెలియదు. అందుకనేసి నేను ఏం చెప్తున్నానంటే, మునగాకు పప్పు మామిడికాయ వండుకున్నప్పుడు కానీ, సాంబార్ పెట్టుకున్నప్పుడు కానీ, లేదా ఉత్తి రసం పెట్టుకున్నప్పుడు కానీ, ఏదన్నా వేపుడు చేస్తామా, తోటకూర ఫ్రై అలాగా గోంగూర ఇలా వండినప్పుడు అందులో గుప్పుడు గుప్పుడు మునగాకు డైరెక్ట్గా వేసేసుకోవాలి మనం. ఇప్పుడు ప్రతి కూరలో మనం కరివేపాకు ఎలా వాడుతున్నామో సేమ్ యాస్టేజ్గా మునగాకు కూడా అలా వేసుకోవాలి. వేసుకోవటం వల్ల మునగాకు అనేది మనం స్పెషల్గా వండుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు పప్పు మామిడికాయ కదా, ఇప్పుడు నేను పావు కిలో పప్పు వేసాను. పెద్ద సైజు మామిడికాయలు రెండు మామిడికాయలు తీసుకున్నాను. ఇది టెంక్ అండి. ఇది టెంక్ అంటే పప్పులో వేసిన తర్వాత ఈ టెంక పుల్ల పుల్లగా బాగుంటుంది తినటానికి. చిన్నప్పుడు ఈ టెంకల కోసం మేము పిల్లలందరం దెబ్బలాడేసుకునేవాళ్ళం. అంత బాగుంటుంది. పప్పులో టెంక పారేయక్కర్లేదు. ఆల్రెడీ చూసారా, కొత్త మామిడికాయలకి టెంకలు కూడా వచ్చేసినాయి. ఓకేనా. మామిడి పప్పు మా తర్వాత ఏమో రెండు మామిడికాయలు, మరీ పెద్ద సైజు కాదు, మీడియం సైజు కాయలు రెండు కాయలు తీసుకున్నాను పావు కేజీ పప్పుకి. మామిడికాయలు కూడా చాలా పుల్లగా ఉన్నాయండి. తర్వాత పెద్ద ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ, ఒక ఆరేడు పచ్చిమిర్చి. ఇదిగోండి మునగాకు చూసారా, తడి మీద మీకు తెలియట్లేదు, ఇంత ఆకు అనమాట ఇది. రెండు మూడు సార్లు ఇది కూడా నీట్గా కడిగేసి ఇందులోనే ఉప్పు పసుపు వేసేసాను. ఇప్పుడు మనం పప్పు వేపుకున్నాం కదా, వేపుకున్న పప్పులు రెండు మూడు సార్లు కడిగేసుకున్నాం కదా, ఇదిగోండి అన్నీ కలిపి మనం ఇందులో వేసేసుకోవాలి. నేను ఇందులో ఇంకా కారం వేయనండి, ఎందుకంటే నేను పోపు వేసేటప్పుడు కూడా ఎండుమిర్చి చేస్తాం కాబట్టి అప్పుడు రెండు మిర రెండు మిరపకాయలు ఎక్స్ట్రా వేసుకుంటే ఆ కారం అనేది సరిపోతుంది. మనం దీనికి ప్రత్యేకంగా కారం అదే నేనైతే వేయను. ఎవరైనా ఇష్టపడే వాళ్ళు ఉంటే వేసుకోవచ్చు. ఓకేనా. అయితే ఇప్పుడు మనం చక్కగా దీన్ని ఇందులో ఏం వేసామండి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, మామిడికాయ ముక్కలు, పసుపు, ఉప్పు వేసేసాం. ఇందులో మునగాకు రెండు మూడు సార్లు పప్పు కడుక్కున్నాము. తర్వాత దీనికి కావాల్సిన నీళ్ళు పోసుకున్నాం. ఓకేనా. పప్పు ములిగేంత వరకు చూసారా నీళ్ళు పోసుకున్నాం. ఇప్పుడు దీన్ని మనం దగ్గర ఆరు ఏడు విజిల్లు వేయించాలి. అప్పుడే పప్పు అనేది మెత్తగా ఉడికిపోతుంది. ఈ ఆకుకూర కూడా కనపడకుండా పోతుంది. అంత మెత్తగా ఉడికిపోతుంది, ఆకుకూర కూడా ఆనవాళ్ళు తెలియదు. ఓకేనా. కొత్త ఫ్లేవర్ తినేటప్పుడు కూడా మునగాకు వేయటం వల్ల కొత్త రుచి వస్తుంది. ఓకేనా. మునగాకుని మీరు ఇలా తినండి. ఇలా తినడం వల్ల చాలా మంచిది.
పిల్లలకి హెల్త్ హాస్పిటల్కి వెళ్ళి పని ఉండదండి, అంత ఇమ్యూనిటీ ఇస్తుంది, కళ్ళు బాగా పనిచేస్తాయి, అన్ని రకాలుగానే మునగాకు అనేది మన హెల్త్కి మంచిది. నేను ప్రతి చారులో ప్రతి కర్రీలో కూడా నేను వేస్తాను. కాకపోతే ఏంటంటే ఇప్పుడు సమ్మర్ కదండి, దొరకలేదు. ఇప్పటి నుంచి మళ్ళీ సిగుర్లు వచ్చి రెగ్యులర్గా నేను ప్రతి కూరలో కూడా మునగాకు ఎలా వేస్తానో చూపిస్తాను, మీరు కూడా ఫాలో అవ్వండి. అయితే ఇప్పుడు మనం దీన్ని స్టవ్ వెలిగించుకొని కరెక్ట్గా ఆరు ఏడు విజిల్లు వేసుకొని మనం వేసుకుంటే చక్కగా పప్పు అనేది మెత్తగా ఉడుకుతుంది. మీకు చూపిస్తాను. అసలు మునగాకు అనేది ఆనవాళ్ళు ఉందో లేదో మీకే తెలుస్తుంది. ఓకేనా? ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఆరు నుంచి ఏడు విజిల్ అనేది వేపిద్దారు. ఓకేనా? తర్వాత ఎలా ఉడికిందో మీకు చూపిస్తాను చూడండి. కుక్కరే ఇప్పుడు మనకి ఏడు విజిల్లు వచ్చింది. పప్పు ఎలా ఉందో చూద్దారు. చూసారా ఎలా ఉడికిపోయిందో, చక్కగా పేస్ట్ లాగా అయిపోయింది పప్పు. ఇప్పుడు మనం చాలామంది ఇలా గట్టిగా కొంచెం ఇలా ముద్దలాగా ఉండడం ఇష్టపడతారు. అయితే ఇది ఏమవుద్దంటే చల్లారిపోయింది అనుకోండి, ఇంకా గట్టిగా అయిపోద్ది. ఇప్పుడు మనం పప్పు తాలింపు వేసేస్తాం కదా, పప్పు తాలింపు వేసినప్పుడు ఒక గ్లాసుడు వేడి నీళ్ళు మళ్ళీ కొంచెం మరగబెట్టి ఇందులో వేసుకుంటే చక్కగా పలసగా అయిపోద్ది. చూసారా, మునగాకు కూడా మనం ఇలా మెతుక్కుంటే మునగాకు అనేది కూడా కనిపించదు. వేసింది నేత కాబట్టి. ఇదిగో చూసారండి, అంత మునగాకు వేసామా కనిపించదు. అయితే ఇప్పుడు మనం దీన్ని పోపు పెట్టుకుందారు. పోపులు తీసుకొని పోపు పెట్టుకుందారు. పోపుకి ఏమేం కావాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కొంచెం ఆయిల్ పోసుకొని పోపులు తీసుకోవాలన్నమాట. ఇక పోపులు ఎల్లుల్లిపాయలు కొంచెం కచ్చపిచ్చగా చెదక్కొట్టేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు. ఓకేనా? ఇంకెంతే అండి పోపు, ఇంకేం వేయక్కర్లేదు. ఇప్పుడు ఆయిల్ బాగా మరగనిచ్చి కొద్దిగా మనం ఇంగ వేసుకోవచ్చు. ఇంగ వేసుకుంటే పప్పులో చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా సరే ఇంగ ఇంగ తినాలి, తొందరగా అరుగుతుంది అన్నమాట. ఓకేనా? ఏదైనా మనం తిన్నామంటే అరగాలంటే ఇంగ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఎల్లుల్లిపాయలు మంచి కలర్ వచ్చే వరకు వేసుకుంటే పప్పు కమ్మగా ఉంటుంది, మంచి ఫ్లేవర్తో ఉంటుంది అన్నమాట పప్పు. ఎల్లుల్లిపాయ వేగితే మంచి వాసన వస్తుంది, పప్పు కమ్మటి వాసన వస్తుందన్నమాట. బాగా ఏగనిచ్చి ఒక్క నిమిషంలో వేగిపోతాయి. చింత కొట్టేస్తాం కదా, తొందరగా వేగిపోతుంది. ఇంకా వెల్లుల్లిపాయలు ఎక్కువ తినాలండి, జుట్టు రాలదు. వెల్లుల్లిపాయ తినడం వల్ల మంచిది. పచ్చి వెల్లుల్లిపాయ తింటే మరీ బెటరు. చూసారా వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి మొత్తం వేసేసుకొని ఆవాలు చిటపటలాడేంత వరకు ఉంచుకుంటే పోపు బాగా వేగినట్టు. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. చూసారా కలర్ మారింది, ఆవాలు చిటపటలాడుతున్నాయి కదా. ఇప్పుడు మనం దీంట్లో పప్పు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు పప్పు కొంచెం గట్టి గట్టిగా ఉంది కదా, కొంచెం థిక్గా ఉంది కాబట్టి నేను ఏం చేస్తానంటే పప్పు ఏదైతే ఉడకబెట్టామో కుక్కర్లో గ్లాస్ నీళ్ళు వేడి చేసి మళ్ళీ ఇందులో పోస్తాను. ఇదిగోండి కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ మళ్ళీ కొంచెం మనం వేడి చేసి వేసుకున్నాం అనమాట. చన్నీళ్ళు కూడా పోసుకోవచ్చు, కాకపోతే నిల్వ ఉండదు. వేడి నీళ్ళు పోసుకోవటం వల్ల పప్పు ఒక రోజు ఉండిపోయినా పాడవదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాం కదా మిగిలితే. ఇదిగోండి అయిపోయింది పప్పు మామిడికాయ. చూస్తారా ఎంత కలర్ఫుల్గా ఉందో. కందిపప్పు చాలా బలం అని చెప్తారు కదా, అలాగే పప్పు మామిడికాయ ప్రియులు చాలామంది ఉంటారు. ఇదే టైంలో మనం కొంచెం సాల్ట్ సలపోతే సాల్ట్ వేసుకోవచ్చు. అంతే అండి పప్పు మామిడికాయ. మరీ పలచగైనా బాగోదు, మళ్ళీ ఇలాగా చక్కగా ఉన్న బాగోదు, ఇలా లూజ్గా ఉండాలి. ఓకేనా? ఇలా ఉంటే పప్పు బా పప్పు మామిడికాయ బాగుంటుంది. అయితే దీంట్లో కాంబినేషన్ బంగాళదుంపలు ఫ్రై కానీ, దొండకాయ ఫ్రై కానీ, ఏదో ఆవకాయ పచ్చడి కానీ ఏదో ఒకటి ఉంటే రెండు పూటల చక్కగా ఈ పప్పు వేసుకొని తినేయచ్చు. అయితే ఈ పప్పు బ్యాచిలర్స్ కనుక నేను వండినంత వండితే మట్టుకి ఏడుగురు కానీ ఎనిమిది మంది కానీ తినొచ్చు ఈ పప్పుని. ఓకేనా? బయట కర్రీస్ తెచ్చుకోకండి, చక్కగా సింపుల్గా పప్పులన్నీ అవైలబుల్గా దొరుకుతున్నాయి మనకి. చక్కగా పప్పు మామిడికాయ వండుకోండి. నేను ఎలా అయితే వండానో అలాగా కుక్కర్ ఉంటే సరిపోతుంది మనకి. ఓకేనా? పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది పప్పు అనేది. ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకోండి. పప్పు మామిడికాయ మంచిది కూడా తింటే. మామిడికాయలో సి విటమిన్ పులుపు ఉంటుంది, కందిపప్పు బలం మనకి. ఓకేనండి. మీకు కనుక నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మునగాకు ఈ రకంగా వాడండి. ఓకేనా? Thank you అండి.